PWD ఫెడరేషన్ ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో Welfare Party of India Andhra Pradesh వారి సహకారంతో ఫిబ్రవరి మూడు శనివారం నాడు వికలాంగుల సమీకరణ మహాసభలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి రాష్ట్రంలో ఉన్న మండల స్థాయి నాయకులు, జిల్లా స్థాయి నాయకులు, రాష్ట్ర స్థాయి నాయకులు, వికలాంగుల యొక్క అభివృద్ధిని ఆకాంక్షించే ప్రతి ఒక్కరూ కూడా రావడానికి సిద్ధపడవలసిందిగా కోరుతున్నాం. అలాగే మనం PwD ఫెడరేషన్ నుంచి ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని పార్టీలను మనం ఒకటే డిమాండ్ చేస్తున్నాం. మూడు వేలున్న వికలాంగుల పెన్షను ఏడు వేలకు పెంచాలని, అట్లాగే పదిహేను రకాల మన వికలాంగుల డిమాండ్లను ఈ యొక్క మీటింగ్లో చర్చించుకొని ఏ పార్టీ అయినా మన వికలాంగులను ఉద్దేశించి వారి యొక్క మేనిఫెస్టోలో మన డిమాండ్లను ప్రకటించకపోయిన ఎడల మనం మన హక్కుల కోసం, మన డిమాండ్ల కోసం పోరుబాట పడవలసిందిగా కోరుతూ ఈ యొక్క సమావేశంలో మనం చర్చించుకొని ఒక నిర్ణయానికి రావడం జరుగుతుంది. రాష్ట్ర నలుమూలల నుండి ఈ యొక్క వికలాంగుల సమీకరణ మహాసభలకు విచ్చేస్తున్న దివ్యాంగుల నాయకులు మీరే వచ్చే ముందుగా మా యొక్క ఈ యొక్క వీడియోలో ఉన్న ఫోన్ నెంబర్లకు ఫోన్ చేసి మేము బయలుదేరుతున్నామనే సంకేతాన్ని తెలియజేసి మీ యొక్క ఎక్కడి నుండి అయితే బయలుదేరుతున్నారో అక్కడ నుండి ఒక ఫోటో పంపించవలసిందిగా కోరుతున్నాం. అట్లాగే ప్రతి రాష్ట్రంలో ప్రతి ప్రాంతం నుంచి కూడా దివ్యాంగుల కోసం పనిచేసే నాయకులు వస్తున్నారని మాకు సందేశం వచ్చింది. కాబట్టి మీరందరూ కూడా మాతో కలిసి దివ్యాంగుల సంక్షేమ అభివృద్ధికి పాల్పడే దిశగా మనమందరం కూడా ముందడుగులు వేద్దాం. మీరందరూ కూడా ఈ ఫోన్ నెంబర్లకు ఫోన్ చేసి రండి.